అందరికీ నమస్కారం. హరహర మహాదేవ శంభో శంకర. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. మన neti darsanam సిరీస్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో మందపల్లిలో ఉన్న పవిత్ర sri mandeswara swamy ఆలయ చరిత్రను తెలుసుకుందాం. ఈ ఆలయం శనీశ్వరుడు స్వయంగా స్థాపించిన శివలింగంగా ప్రసిద్ధి చెందింది. దీనిని శనీశ్వర లేదా మందేశ్వర స్వామిగా పూజిస్తారు. ఈ వీడియోలో ఈ ఆలయం యొక్క చరిత్ర, శిల్పకళ, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను చూద్దాం.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మనం ఇప్పుడు ఉన్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mandapalli గ్రామంలో ఉన్న sri mandeswara swamy వారి దేవస్థానంలో ఉన్నాము.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ఇక్కడ స్వామివారికి అభిషేకంగా నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం కూడా చేయటం జరుగుతుందని చెప్తూ ఉన్నారు. మనకేమన్నా సమస్యలు ఉన్నా, రుణ బాధలు, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఈ స్వామివారికి వచ్చి దర్శనం చేసుకున్నా, అభిషేకం చేసుకున్నా కానీ అవన్నీ తొలగిపోతాయని చెప్పి రుణ విముక్తులు అవుతారని కూడా ఈ స్థల పురాణం ఇక్కడ ఉన్న వారు భక్తులు కూడా చాలా ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నారు. స్వయంభూగా స్వామివారు వెలిసారు కాబట్టి ఎంతో మహిమాన్వితమైన స్వామివారిని కూడా ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు. సో ఆ విధంగా ఈ స్వామివారు ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తూ వారికి దర్శనం అనేది కలిగిస్తున్నారు. మరి ఇంత మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి.
mandapalli పురాతన కాలంలో దధీచి మహర్షి ఆశ్రమంగా ప్రసిద్ధి చెందింది. ఈ మహర్షి కర్తబ రాక్షసుడి హింస నుండి ప్రజలను రక్షించటానికి తన వెన్నుముకను దానం చేసి ఇంద్రుడి వజ్రాయుధం తయారీకి సహాయం చేశారు. అయితే కర్తబ రాక్షసుడి కుమారులు అశ్వత్థ, పిప్పల రాక్షసులు ప్రతీకారం తీర్చుకోవటానికి మందపల్లిలో హింస సృష్టించారు. అగస్త్య మహర్షి శనీశ్వరుని సహాయం కోరగా శనీశ్వరుడు రాక్షసులను సంహరించారు. బ్రహ్మహత్య దోషం నుండి విముక్తి పొందటానికి శనీశ్వరుడు ఈ ప్రదేశంలో శివలింగాన్ని స్థాపించి శివుణ్ణి పూజించారు. అందుకే ఈ లింగం మందేశ్వర స్వామిగా పిలువబడుతోంది. పురాతన కాలంలో ఈ ప్రాంతంలో బ్రహ్మదేవుడు ఒక గొప్ప యజ్ఞం నిర్వహించారు. కాబట్టి ఈ స్థలం బ్రహ్మగుండం అని పిలువబడుతోంది. గౌతమ మహర్షి గోదావరి నదిని ఈ ప్రాంతం గుండా ప్రవహింపచేశారు. దీనివల్ల ఈ క్షేత్రం మరింత పవిత్రమైంది. బ్రహ్మదేవుడు ఇక్కడ బ్రహ్మేశ్వర స్వామి లింగాన్ని స్థాపించారు. సప్త మహర్షుల భార్యలు కూడా ఈ లింగాన్ని స్థాపించినట్లు ఒక కథనం ఉంది. నాగరాజు కర్కోటకుడు ఇక్కడ తపస్సు చేసి నాగేశ్వర స్వామి లింగాన్ని స్థాపించారు. ఇది నాగదోష నివారణకు ప్రసిద్ధి. గౌతమ మహర్షి sri mandeswara swamy ఆలయం ఒక పవిత్ర క్షేత్రం. ఇక్కడ శనీశ్వరుని ఆశీస్సులు, శివుడి కృపతో భక్తులకు శాంతి, సంతోషం లభిస్తాయి. ఈ ఆలయాన్ని సందర్శించి తైలాభిషేకం చేసి శని దోషాల నుండి విముక్తి పొందండి. ఈ ఆలయం కాకినాడ నుండి అరవై కిలోమీటర్లు, రాజమహేంద్రవరం నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమహేంద్రవరం విమానాశ్రయం యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి బస్సు లేదా టాక్సీ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి. ఓం నమః శివాయ.